నమస్తే, అంతరార్థానికి స్వాగతం. ఆయుష్మాన్ భారత్ సీనియర్ సిటిజన్స్ డెబ్బై ఏళ్ల పైబడిన వారి ఆరోగ్య పథకం గురించి గతంలో ఈ ఛానల్లో తెలుసుకున్నాం మనం. అయితే అనేకులు ఏమడుగుతున్నారంటే, ఏ ఆసుపత్రి ఈ పథకం కిందికి వస్తుంది, ఎంపానల్డ్ హాస్పిటల్. ఈ వీడియోలో ఏ ఆసుపత్రి మనం ఉన్న నగరంలో వస్తుందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనము రెండు నగరాలు తీసుకుందాం. హైదరాబాద్ హైదరాబాద్లో ఏ ఏ ఆసుపత్రి ఈ పథకం కిందికి వస్తుంది అనేది చూద్దాం. మీ సిస్టంలో బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఇక్కడ నేను గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసిన. దీంట్లో మీరు ఏం చేస్తారంటే Ayushman Bharat pmjay dot government dot in ఉంది, దీన్ని కాపీ చేస్తున్నా. కాపీ చేసి ఈ బ్రౌజర్లో పేస్ట్ చేస్తున్నాం. ఎంటర్ క్లిక్ చేద్దాం. ఇప్పుడు మనకు ఆయుష్మాన్ భారత్ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసింది. దీంట్లో ఇక్కడ చూడండి, ఈ టాప్ కార్నర్లో ఇక్కడ ఫైండ్ హాస్పిటల్ ఉంది, దాన్ని క్లిక్ చేశాను. ఫైండ్ హాస్పిటల్ క్లిక్ చేసిన తర్వాత ఈ విండో వస్తుంది. ఇక్కడ మనము మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకుందాం. స్టేట్, ముందు స్టేట్ సెలెక్ట్ చేసుకుందాం. హైదరాబాద్ చూద్దాము అనుకున్నాం కదా, హైదరాబాద్ స్టేట్ అంటే మనము తెలంగాణకు వెళ్ళిపోవాలి. డ్రాప్ డౌన్ లిస్ట్లో తెలంగాణ వచ్చేసింది. డిస్ట్రిక్ట్ ఇక్కడ హైదరాబాద్కు వెళ్దాం. హైదరాబాద్ హైదరాబాద్ వచ్చేసింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ నేము వగైరా మనకు అక్కర్లేదు. కావాలంటే మనము ఆ ఎంపానల్ టైపు వగైరా ఈ డీటెయిల్స్ ఇంకా మనం స్పెసిఫిక్గా ఫలానాదే కావాలంటే ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఇది ఓపెన్ చేస్తే అర్థమైపోతుంది. దాని తర్వాత ఇక్కడ ఈ కెపచా ఏమని ఉంది ఇక్కడ, one Q V T K six, one Q V T K six search. ఇప్పుడు మనకు హైదరాబాద్కు సంబంధించిన హాస్పిటల్ లిస్ట్ వచ్చింది. ఈ క్యాపచా ఇదే వస్తుందని కాదు, మీరు బ్రౌజ్ చేసినప్పుడు మీకు ఏది వస్తే అది. ఇక్కడ ఉదాహరణకు నాకు ఇది వచ్చింది ఇంతకుముందుది, సో అది. దీని తర్వాత మనకు లిస్ట్ ఆఫ్ హాస్పిటల్స్ వచ్చేసింది.
ఎన్ని ఉన్నాయండి ఇక్కడ లిస్ట్ ఆఫ్ హాస్పిటల్స్? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఇన్ని పేజీలు, ఇంకా పేజెస్ ఉన్నాయి. మీకు ఉదాహరణ మాత్రమే చూపిస్తున్నా. మీకు కావాల్సిన అన్ని హాస్పిటల్స్, అది పబ్లికా ప్రైవేటా వగైరా కూడా చూసుకోవచ్చు. Apollo hospital Secunderabad, Gandhi hospital, Niloufer hospital, M N J hospital, government general and chest hospital, Osmania general hospital, ఇవన్నీ public sector hospitals. Public public ఓకేనా? ఇట్లా హాస్పిటల్స్ లిస్ట్ వచ్చేస్తుంది. పేజ్ టూ నిమ్స్ హాస్పిటల్ వగైరా, ఏరియా హాస్పిటల్ నాంపల్లి, ఇట్లా లిస్ట్ అంతా వచ్చేసింది. తర్వాత పేజ్ త్రీ, ఈ రకంగా వరుసగా మీరు అన్ని హైదరాబాద్లో చూడదలుచుకుంటే ఈ పేజ్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి క్లిక్ చేస్తూ పోండి. క్లిక్ చేసి దీన్ని పైకి రానివ్వండి. యూహెచ్సి జంగంమెట్టు, యూహెచ్సి, ఈ రకం అన్ని హాస్పిటల్స్ పేర్లు వస్తున్నాయి చూడండి. రాష్ట్రంలో మన పట్టణంలో ఏ hospital, prime hospital, Mahavir hospital, private for profit, private for profit, public, private, private for profit, private charity, అన్ని హాస్పిటల్స్. స్పెసిఫిక్గా మనకు అదే కావాలంటే ఆ పద్ధతి మనం అంతా ముందే తెలియజేసి ఆ ఎంపానల్ టైపు, తర్వాత పర్టికులర్ డిసీజ్ స్పెషాలిటీ ఉన్నవి, ఇవన్నీ కూడా మనం ముందే సెలెక్ట్ చేసుకుని హాస్పిటల్లో వెతుక్కోవచ్చు. తర్వాత మనం విజయవాడలో చూద్దాం. విజయవాడ చూడాలంటే ఏం చూడాలి మనం? ఆంధ్రప్రదేశ్ కదా. ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ జిల్లా కృష్ణాలో చూద్దాం. ఈ క్యాపచా ఉంది కదా, వన్ జీ ఐజిఓ జీరో ఉంది. కొన్నిసార్లు మనకి ఇది అర్థం కాంది వచ్చింది అనుకోండి, ఇట్లా రీఫ్రెష్ చేసుకోవచ్చు మనం. ఇంకోటి ఇవ్వమంటే ఇచ్చేస్తుంది. ఇప్పుడు ఇది నాకు స్పష్టంగా కనిపిస్తుంది. క్యూఎస్ ఏజిఐఎన్ సెర్చ్. ఇక్కడ మనకి ఎన్నో పేజీలు వచ్చినాయి. One two three four five six seven eight nine. Next మళ్ళీ పంతొమ్మిది దాకా. ప్రీవియస్ అంటే ఒకటి రెండు మూడు నుంచి ఏ హాస్పిటల్స్ వచ్చినాయి చూద్దాం మనం. కంచికచెర్ల, సత్యనారాయణ, విజయవాడ. చూడండి, ముందు విజయవాడ నేను అనుకున్నాను కదా, ఈ కృష్ణా జిల్లాలో ఉంది, ఇక్కడ విజయవాడ ఉంది. సూర్యరావుపేట, విజయవాడ. ఇట్లా కావాల్సిన రాష్ట్రంలో కావాల్సిన జిల్లాలో మీరు హాస్పిటల్లో వెతుక్కోవచ్చు, ఇక్కడ తెలుసుకోవచ్చు ఏ హాస్పిటల్ అని. ఈ వీడియో మీకు ఉపయుక్తంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఆసుపత్రి ఈ పథకం కింద వస్తుంది అనేది తెలుస్తుంది దీనివల్ల. అంటే ఇక్కడ ఈ పథకంలో ఉన్న ఈ ఆసుపత్రి ఖచ్చితంగా అంగీకరిస్తుందా లేదా అనేది మరో సమస్య, దాని గురించి చర్చిస్తూనే ఉన్నాం. కనీసం ఏ ఆసుపత్రి అని తెలుసుకోవడానికి వీలుగా ఉంటుందని ఈ జాబితాను ఎట్లా చూడాలో చూపించడానికి చేసే చిన్న ప్రయత్నం ఇది. వీడియోను ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ ఛానల్ మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇది ఉచితమే. ధన్యవాదాలు.